హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు mutton biryani mutton biryani మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆల్రెడీ నేను వీడియోలో చూపించున్నాను mutton ఎలా కడిగి శుభ్రం చేసుకోవాలి అన్నది. చూడండి తప్పకుండా. ఆ mutton కర్రీని చూపించున్నాను, మీరు దాంట్లో చూపించాను నేను ఎలా శుభ్రం చేసుకోవాలన్నది. తర్వాత మనము ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి బాగా కలిపెట్టేసి బాగా మనం చేతితోనే బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని బాగా మనము వాటర్ ఎన్ని పోయాలంటే మన అది మటన్ని మునిగేంత వరకు పోయాలన్నమాట. mutton మునిగేంత వరకు మనం పోసుకోవాలి, అంతే. ఎక్కువ పోసుకుంటే పొంగిపోద్ది అనమాట. దో ఉడికిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఈ నీళ్ళనే మనము వాడుకోవాలి. నేను రైస్ వచ్చేసి ఒక మూడు గ్లాసులు తీసుకున్నాను. మూడు గ్లాసులకి ఐదు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. మూడు గ్లాసులకి ఐదు గ్లాసులు వాటర్ పోసాను. మీరు మీ బియ్యాన్ని బట్టి మీరు యూస్ చేసుకోండి. ఫస్ట్ అయితే కొత్తిమీర, పుదీనా అవన్నీ కొంచెం కొంచెంగా ఈ వచ్చేసి పలావ్ సామాన్ అనమాట. అన్నీ మనము పక్కన పెట్టేసుకోవాలి. ముందు ఎర్రగడ్డలు ఎక్కువ వాడాలన్నమాట బిర్యానీకి, ఎంత ఎక్కువ వాడితే అంత బాగుంటుంది. తర్వాత చిల్లీ అనమాట, రెడ్ గ్రీన్ చిల్లీ. ఇవి టమోటాలు, టమోటాలు ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత నెయ్యి వేయాలండి. నెయ్యి వేస్తేనే రుచి ఉంటుంది అనమాట బిర్యానీకి. తర్వాత biryani సామాన్ అంతా వేసేసేయండి. అవన్నీ వేసిన తర్వాత మనము పుదీనా, మెయిన్ పుదీనా వేయాల. పుదీనా వేస్తే బాగుంటుంది అనమాట బాగా. తర్వాత ఆనియన్స్ వేయండి, బాగా కట్ చేసుకొని సన్నగా. నేనైతే హాఫ్ కేజీ mutton అనమాట. ఎర్రగడ్డలు వచ్చేసి ఒక ఆరు పైనే తీసుకున్నాను. ఎన్ని ఎర్రగడ్డలు ఇస్తే అంత బాగుంటుందన్నమాట. చిల్లీ వచ్చేసి అవి ఏం పెద్ద కారం ఉండవు, ఇవి ఊరి నుంచి తెచ్చినవి అనమాట. అంత పెద్ద కారం ఉండవు అనమాట ఇవి. ఒక సిక్స్ సెవెన్ చూసుకోండి, లాస్ట్లో అయినా మనం వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బాగా మనము ఈ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే ఆనియన్స్, తర్వాత టమోటాలు వేయాలి. టమోటాలు మగ్గాలి అంటే మూత పెట్టాలి. మూత పెడితేనే మనకు టమోటాలు బాగా మగ్గుతాయి అన్నమాట. బాగా మనం దగ్గరకు వచ్చేంత వరకు దాన్ని ఒక మెత్తగా అయ్యేంత వరకు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, ఒక రెండు స్పూన్లు వేయండి చాలు, సరిపోతుంది. ఒక హాఫ్ కేజీ మటనే కాబట్టి ఇది సరిపోతుంది అన్నమాట. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని బాగా కలిపెట్టాలన్నమాట. కలిపెట్టేసి తర్వాత ధనియాల పొడి, మన ధనియాల పొడి కొంచెం వేసుకుంటే చాలు, సరిపోతుందన్నమాట. తర్వాత ధనియాల పొడి వేసిన తర్వాత కొంచెం సేపు బాగా రోస్ట్ చేయండి. రోస్ట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి గరం మసాలా పౌడర్ అనమాట. గరం మసాలా పౌడర్ బయట దొరుకుతుంది కదా, అదే అండి అది. ఈసారి చూపిస్తాను నేను అది ఎలా చేయాలి అన్నది. biryani కి ఒక స్పెషల్ పౌడర్ ఉందన్నమాట. ఆ పౌడర్ని కూడా నేను లాస్ట్లో వేస్తాను. ఆ వేస్తే biryani టేస్ట్ బాగా వస్తుందన్నమాట. తర్వాత ఉడకబెట్టిన mutton వేసేసుకొని ఆ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళను కూడా మనం దాంట్లో వేయాలన్నమాట. ఆ నీళ్ళు ఎన్ని ఉన్నాయో కొలత చూసుకొని మిగిలినవి వాటర్ పోసుకోవాలన్నమాట. మనం వాటర్ పోసేసుకొని వాటర్ పోసుకున్న తర్వాత ఎన్ని ఉన్నాయో చూసుకొని కొలత ప్రకారం వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు పొడి పొడిగా వస్తుంది. తర్వాత బియ్యం నానబెట్టున్నాం కదా, ఆ బియ్యాన్ని వేసేసుకొని బాగా ఒకసారి ఉప్పు చూడండి, ఉప్పు వేసుకొని ఇవి నానబెట్టిన బియ్యం చూడండి. ఆమైనా మనం ఏం చేయాలో బాగా ఉప్పు చూసుకొని బాగా ఉడుకుతుంది కదా, ఒక త్రీ విజిల్స్, ఆల్రెడీ mutton ఉడికిపోయింది కాబట్టి మనం త్రీ విజిల్స్ పెట్టుకుంటే బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే mutton biryani రెడీ అన్నమాట. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు కుక్కర్లో మనము. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. Thank you, thank you.